నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రైల్వే జోన్ కొత్తగా ఎప్పుడు ఏర్పడబోతుంది? అసలు ఈ రైల్వే జోన్కి వచ్చినటువంటి అడ్డంకి ఏంటి? ఇప్పటివరకు భూమి చుట్టూ కథ నడిచింది. కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ మంత్రి చాలా స్పష్టంగా తెలిపారు, ఒకవేళ భూమి గనక సరైనటువంటి భూమిని ఇస్తే రైల్వే జోన్ ఏర్పాటు తథ్యం అనేటువంటి మాట చెప్తున్నారు. కానీ దీనికి సంబంధించి మిగతా ప్రక్రియ అంతా పూర్తయిపోయిందా? అసలు దేశంలో ఎన్ని జోన్లు ఉన్నాయి? రైల్వే జోన్ల ఏర్పాటు విషయంలో విశాఖ రైల్వే జోన్ అంటే సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఎన్నో జోన్గా మారబోతుంది? ఈ అంశాలని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. దేశవ్యాప్తంగా ఎన్ని జోన్లు ఉన్నాయి, ఆ జోన్ల నుంచి ఎటువంటి పంపిణీ ద్వారా విశాఖ రైల్వే జోన్ని ఏర్పాటు చేయబోతున్నారు ఒకసారి విశ్లేషిద్దాం. దేశవ్యాప్తంగా ప్రస్తుతం పదిహేడు రైల్వే జోన్లు ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం ఈ పదిహేడు రైల్వే జోన్లకు సంబంధించి గతంలో ఎప్పుడో పదకొండు పన్నెండు ఉండేటువంటివి, అలాంటిది వివిధ కారణాల రీత్యా జోన్ల విభజన అనేది ఈ మధ్య కాలంలో తరచుగా జరిగింది. ఈ నేపథ్యంలోనే మొత్తం దేశవ్యాప్తంగా పదిహేడు రైల్వే జోన్లు ప్రస్తుతం ఉన్నాయి. లేటెస్ట్గా ఏర్పడినటువంటి జోన్ అంటే కొంకణ్ రైల్వే జోన్. ఇది సెంట్రల్ రైల్వే జోన్లో భాగంగా ఉన్నదాన్ని విడగొట్టడం ద్వారా కొంకణ్ రైల్వే జోన్ని ఏర్పాటు చేశారు. సో అదే క్రమంలో మొత్తం రైల్వే జోన్ల వ్యవస్థను మనం ఒకసారి పరిశీలించి చూద్దాం. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి రైల్వే జోనల్ సిస్టమ్. ఈ కలర్స్ ఒక్కొక్క కలరు ఒక్కొక్క జోన్ని రిప్రజెంట్ చేస్తుంది. అదేవిధంగా మనం చూస్తే కనుక సెంట్రల్ రైల్వే ఒకటి, ఫస్ట్ సెంట్రల్ రైల్వే, తర్వాత ఈస్టర్న్ రైల్వే, ఇలా వరుసగా జోన్లన్నీ కూడా ఏర్పాటైనాయి. East central railway, east coast railway, ఇది కూడా లేటెస్ట్గా ఏర్పడినటువంటి జోన్గానే మనం చూడాల్సి ఉంటుంది. అలానే northern railway, north central railway, north eastern railway, north frontier railway, north western railway. అంటే నార్త్లోనే ఇన్ని భాగాలు ఉన్నాయి. తర్వాత సౌత్కి సంబంధించినటువంటి southern railway, south central railway, అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి అంటే తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి పరిధి ఇది సౌత్ సెంట్రల్ రైల్వే. అంటే ఈ జోను మొత్తం ఈ ప్రదేశం అంతా కూడా సౌత్ సెంట్రల్ రైల్వే, సికింద్రాబాద్ కేంద్రంగా ఉండేటువంటి జోన్ ఇది. అలానే east south eastern railway, south eastern రైల్వేకి సంబంధించి కూడా ఇంతకు ముందర ఏర్పాటైంది. అలానే సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే, అలానే south western railway, western railway, west central railway, last ఏర్పడింది కొంకణ్ రైల్వే. ఇది ఈ కార్నర్లో ఉన్నటువంటిది. ప్రస్తుతం ఇది సెంట్రల్ రైల్వేలో భాగంగా ఉన్నటువంటి ప్రదేశం, ముంబై కేంద్రంగా ఉన్నటువంటి ప్రదేశం. దీన్ని కొంకణ్ రైల్వేగా ఇది ఇది కాకుండా మెట్రో రైల్వే కూడా సపరేట్గా ఉంది. అయితే దాన్ని జోన్గా పరిగణించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి అది కలకత్తా కేంద్రంగా పనిచేసేటువంటి. ఒక్కొక్క జోన్ పరిధిలో కనీసం మూడు నుంచి ఐదు ఆరు డివిజన్లు ఉన్నాయి. ఈ ఐదు ఆరు డివిజన్లతో కూడినటువంటి జోన్లు ఏర్పాటైనాయి. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయేటువంటి కొత్త railway zone south coast railway జోన్గా మారబోతుంది. సౌత్ కోస్ట్ రైల్వే జోన్ పరిధి ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడి నుంచి దీనిలోకి వివిధ భాగాలను చేరుస్తారనేటువంటి అంశాన్ని మనం విశ్లేషిద్దాం. ఎందుకంటే సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్నటువంటి కొన్ని భాగాలు, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఈస్ట్ సెంట్రల్ రైల్వే అంటే ఈ East Coast Railway, East Coast రైల్వేలో ఉన్నటువంటి మరికొన్ని భాగాలు, వీటిని కలపడం ద్వారా సౌత్ కోస్ట్ రైల్వే ఏర్పడబోతుంది. సో దానికి సంబంధించినటువంటి డివిజన్లు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి డేటాను కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఇది డివిజన్ల వారీగా ఇచ్చినటువంటి డేటా, కేంద్ర రైల్వే శాఖ పొందుపరిచినటువంటి డేటా. ఇందులో East Central Railway, East Coast Railway, ప్రధానంగా మనం కన్సిడర్ చేయాల్సింది East Coast Railway, South Central Railway. ఈ రెండు పరిధిలోనే, ఈ రెండు జోన్ల పరిధిలోనే ఏపీలో కొత్తగా పుట్టబోయేటువంటి సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పడబోతుంది. So East Coast Railway Bhubaneswar అంటే ఒరిస్సా కేంద్రంగా నడిచేటువంటి రైల్వే. దీనికి సంబంధించి మూడు డివిజన్లు ఉన్నాయి. ఒకటి ఖుర్దా రోడ్ డివిజన్, అలానే వాల్టేర్ డివిజన్, సబల్పూర్ డివిజన్. ఇందులో రెండవది కీలకమైంది వాల్తేరు డివిజన్. వాల్తేరు డివిజన్ని మూడు భాగాలుగా కేంద్ర రైల్వే శాఖ పరిగణిస్తుంది. అందులో ఏపీలో ఎక్కువ శాతం అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉన్నటువంటి నౌపాడ వరకు ఉన్నటువంటి రైలు మార్గాన్ని ఒక ఒక డివిజన్గా విడగొట్టడం ద్వారా దాన్ని విజయవాడ డివిజన్లో కలపడం ద్వారా, అంటే ఆ డివిజన్ ఎక్కడుంది అది కూడా చూద్దాం మనం. సో ఈ ఈ మొదట వాల్తేరు డివిజన్ని విభజించడం ద్వారా ఒక డివిజన్ ఆంధ్రప్రదేశ్కి కేటాయించేటువంటి అవకాశం ఉంది. తర్వాత సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఉన్నటువంటి డివిజన్స్, సౌత్ సెంట్రల్ రైల్వే పరిధి అంటే సికింద్రాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి డివిజన్స్ ఇవి. ఇందులో సికింద్రాబాద్, హైదరాబాదు, గుంటకల్లు, విజయవాడ, నాందేడ్ ఇవి ఉన్నాయి. అయితే వీటిలో విజయవాడ, గుంటకల్లు పూర్తి స్థాయిలో సౌత్ కోస్ట్ రైల్వేలోకి వెళ్ళబోతుంది. అంటే విశాఖ కేంద్రంగా ఏర్పడబోయేటువంటి జోన్ పరిధిలోకి వెళ్ళబోతున్నటువంటి డివిజన్స్ ఇవి. దీంతోపాటు ఈ మధ్య కాలంలో గుంటూరు కూడా ప్రత్యేక డివిజన్గా గుర్తిస్తున్నారు. కాబట్టి Guntur division, Vijayawada division, Guntakal division పూర్తి స్థాయిలో సౌత్ కోస్ట్ జోన్లోకి రాబోతున్నాయి. సౌత్ కోస్ట్ రైల్వేకి సంబంధించి స్వరూపాన్ని ఒక్కసారి మనం మ్యాప్ ద్వారా పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి మార్గాలను కనుక మనం కరెక్ట్గా విభజించి చూస్తే సెంట్రల్ జోన్లో ఉన్నటువంటి, ఎందుకంటే రాష్ట్ర బౌండరీస్ని దృష్టిలో పెట్టుకొని జోన్ల విభజన జరగదు కాబట్టి రైల్వే ట్రాక్ని దృష్టిలో పెట్టుకుని మాత్రం ఈ విభజన జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూస్తే ఇక్కడ విజయవాడ, గుంటూరు డివిజన్స్ పరిధిలో జగ్గయ్యపేట సికింద్రాబాద్ జోన్ పరిధిలోనే ఉండే అవకాశం ఉంది. అలానే మరొక ముఖ్యమైనటువంటిది కర్నూలు ప్రాంతం కూడా హైదరాబాద్ జోన్ పరిధిలో, డివిజన్ పరిధిలోనే ఉండే అవకాశం ఉంది. కాబట్టి గుంటకల్లు పరిధిలోకి వచ్చేటువంటి బళ్ళారి ప్రాంతం కూడా ఇందులోకి వస్తుంది. ఎందుకంటే బళ్ళారి ప్రాంతం కూడా ఇందులోకి వస్తే రెండు రకాల అడ్వాంటేజెస్ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ బౌండరీస్ సరిహద్దుల్ని దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి వర్గీకరణగా దీన్ని మనం పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గుంటకల్లు జోన్ పరిధిలో ఉన్నటువంటి ప్రదేశం మొత్తం కూడా కొత్త జోన్ పరిధిలోకి రాబోతుంది. అలానే విశాఖ నుంచి శ్రీకాకుళం పరిధిలో సగం నౌపాడ వరకు ఉన్నటువంటి ప్రదేశాన్ని తీసుకొచ్చి ఈ జోన్లోనే కలుపుతున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తాన్ని కూడా కేంద్ర రైల్వే శాఖ పూర్తి చేసింది. సో ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం, తమిళనాడులో కొంత భాగం, కర్ణాటకలో కొంత భాగం, తెలంగాణలో కూడా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కొన్ని పరిధులని ఈ కొత్త డివిజన్ కొత్త జోన్ పరిధిలోకి వస్తాయి. అంటే సౌత్ కోస్ట్ డివిజన్ అనేటువంటి ఆల్రెడీ సౌత్ కోస్ట్ జోన్ అనేటువంటి పేరుని ఇప్పటికే దీనికి డిసైడ్ చేశారు. విశాఖ కేంద్రంగా ఇది ఏర్పడుతుంది కాబట్టి ఇందులోకి వచ్చేటువంటి మూడు ప్రధానమైనటువంటి డివిజన్లు విజయవాడ డివిజను, గుంటూరు డివిజను, అలానే గుంతకల్ డివిజన్. ఈ మూడు డివిజన్లు ఇందులోకి వస్తాయి. అలానే ఇక్కడ ఉన్నటువంటి ఖుర్దా డివిజన్ పరిధిలో ఉన్నటువంటి వాల్తేరు, ముఖ్యంగా వాల్తేరు డివిజన్ని కొంత భాగాన్ని ఖుర్దా డివిజన్ పరిధిలోకి, అలానే మరికొంత భాగాన్ని విజయవాడ డివిజన్ పరిధిలోకి కలపడం ద్వారా ఒక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి క్లారిటీ ఇచ్చింది. అధికారిక ప్రకటన మాత్రమే పెండింగ్ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికే ఈ డివిజన్ల పంపిణీ ప్రక్రియని రైల్వే శాఖ పూర్తి చేసింది. సో అంటే అధికారికంగా మనం చూసినప్పుడు ఏమవుతుందంటే రైల్వే శాఖ చేసినటువంటి ప్రకటనల రీత్యా చూస్తే కనుక రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికే ఏపీకి సంబంధించినటువంటి జోన్ ప్రక్రియ పూర్తయినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. అంటే జోన్ ప్రక్రియ పూర్తి కావడమే కాకుండా ఈ సంవత్సరంలో పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం, అంటే ఈ జోన్ పరిధిలో ఏ ప్రాంతాలైతే ఏపీ అంటే ఏ ప్రాంతాలైతే సౌత్ కోస్ట్ జోన్ పరిధిలోకి తెస్తున్నారో అక్కడ పదమూడు వేల కోట్ల రూపాయలు పదమూడు వేల కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్టుగా ఆ జోన్ పరిధిలో కొత్తగా ఏర్పడబోయేటువంటి జోన్ పరిధిలో జరిగినట్టుగా రైల్వే శాఖ ఈసారి బడ్జెట్లో కూడా క్లారిటీ ఇచ్చింది. అంటే ఈ జోన్ కనుక ఏర్పడితే ఖచ్చితంగా ఇది వైబుల్గా ఉండే అవకాశం ఉంటుంది, లాభదాయకమైనటువంటి జోన్గా ఆవిర్భవించేటువంటి అవకాశం ఉంటుంది అనేది రైల్వే శాఖ చాలా స్పష్టంగా చెప్పింది. అయితే భూమి కేటాయింపు విషయంలో, జోనల్ కార్యాలయాల నిర్మాణానికి సంబంధించినటువంటి భూమి కేటాయింపు విషయంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఏపీ సర్కారు అలానే కేంద్ర ప్రభుత్వం మధ్య తర్జన భర్జనలు జరుగుతున్నాయి. గవర్నమెంట్ మారిపోయేటువంటి క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే అప్పటి వైసీపీ ప్రభుత్వం కొంత ల్యాండ్ని జోనల్ కార్యాలయం కోసం కేటాయించింది. అయితే అది మొత్తం కూడా నీటి ముంపు బారిన, వరద ముంపు బారిన పడేటువంటి ప్రదేశంగా రైల్వే శాఖ టెక్నికల్ కమిటీ నిర్ధారించింది. ఈ నేపథ్యంలో అక్కడ నిర్మాణాలు అసాధ్యం అనేటువంటి విషయాన్ని తేల్చి చెప్పింది. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం తక్షణం ఏపీలో రైల్వే జోన్ రావాలంటే, అంటే విశాఖ రైల్వే జోన్ ఆవిర్భవించాలంటే సముచితమైనటువంటి భూముల్ని కేటాయిస్తే అక్కడి నుంచి ఆపరేషన్స్ మొదలుపెట్టేందుకు అధికారికంగా నోటిఫికేషన్ ఇచ్చేందుకు కేంద్ర రైల్వే శాఖ సంసిద్ధంగా ఉన్నట్టుగా రైల్వే మంత్రి ప్రకటించారు. ఈసారి బడ్జెట్లో కూడా దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఏపీకి కేటాయించినటువంటి నేపథ్యంలో రైల్వే జోన్ కార్యాలయాల నిర్మాణానికి కూడా ఎలాంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండవని తేల్చి చెప్తున్నారు.
ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక రెండు మూడు నెలల్లో దీనికి సంబంధించినటువంటి ల్యాండ్స్ అలాట్మెంట్ కనుక చేయగలిగితే తక్షణం నిర్మాణాలు ప్రారంభించడానికి రైల్వే శాఖ సంసిద్ధంగా ఉంది. అంటే సౌత్ కోస్ట్ రైల్వే జోన్ అతి త్వరలోనే ఆవిర్భవించడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంటే ఇప్పటివరకు పదిహేడు జోన్లు ఉన్నటువంటి దేశంలో పద్దెనిమిదవ జోన్గా east coast railway south coast railway ఆవిర్భవించబోతుంది. South Coast railway ప్రధాన కార్యాలయం విశాఖలోనే ఉండే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి కార్యాలయాల నిర్మాణాన్ని కూడా రైల్వే శాఖ అతి త్వరలో చేపట్టడానికి సిద్ధంగా ఉంది. పీఠముడెల్లా భూ కేటాయింపు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత త్వరగా కేటాయిస్తే అంత త్వరగా, ఎందుకంటే జోన్ ఆవిర్భవించినటువంటి మొదటి సంవత్సరంలోనే పదమూడు వేల కోట్ల రూపాయల మేర బిజినెస్ చేసినటువంటి నేపథ్యంలో అక్కడ వైబిలిటీ అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పరిధిలో జరిగేటువంటి ప్రయాణాలకు సంబంధించి కానీ, ఆంధ్రప్రదేశ్ పరిధిలో జరుగుతున్నటువంటి రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కానీ, గూడ్స్ క్యారేజ్ విషయంలో కానీ విజయవాడ డివిజన్ చాలా బిజియెస్ట్ లైన్ కింద చెప్తారు కాబట్టి ఇక్కడ ఆర్థిక పరంగా ఎటువంటి నష్టాలకి అవకాశం లేదు. భూ కేటాయింపులు జరిగితే విశాఖ రైల్వే జోన్ అతి త్వరలోనే సాకారం కాబోతుంది. సో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రెండేళ్లలోనే విశాఖ రైల్వే జోన్ని మన కళ్ళతో మనం చూసేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ధీమా విశాఖ రైల్వే ఉద్యోగుల్లో కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి.